Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్, ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టొమాటో ధరల ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నాను మీ అందరికీ కూడా. అండ్ ఇంకా స్టాక్ అయితే వచ్చే స్టాకే ఉందండి. ఇంకా ఆక్షన్ అయితే కొన్ని మండీల వరకునే జరుగుతూ ఉంది. అండ్ ఆక్షన్ రన్నింగ్లో ఉంది. ఇంకా ఆక్షన్ ఇంకా జరగబోయే మండీల ఆక్షన్ ప్రకారం ఒక్కొక్క రోజు టాప్ రేట్ పెరగచ్చు అండ్ తగ్గచ్చు, లేదా ఇవే ప్రైజెసే ఉండొచ్చు. నిన్నైతే ధర పెరిగిందండి ఆక్షన్ కంప్లీట్ అయ్యేసరికి. అండ్ ఈరోజు ఏం జరిగేది నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తాను. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే గనక 270, 280, 300 రూపాయలు ఇవి సూపర్ టాప్లు అండి. అండ్ క్వాలిటీ అయితే కొద్దిగా తగ్గింది, ఎందుకంటే వర్షం పడింది కదండి. అంటే అతి భారీగా క్వాలిటీ తగ్గిపోయింది అనేం కాదండి, కొంచెం షైనింగ్ అనేది తగ్గిందనమాట. వర్షంలో నానిన టమోటా కొంచెం షైనింగ్ అనేది తగ్గుతుంది, సో అదే చెప్తున్నాను. అండ్ లోడింగ్స్ అయితే జరుగుతున్నాయండి, లోడింగ్స్ మంచిగానే జరుగుతున్నాయి. అండ్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. 100 రూపాయల నుంచి 120, 150, 170, 200, 250, 300 ఇవి యావరేజ్గా పడుతున్నటువంటి అనంతపురం tomato market top rates average prices అండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది అండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.